Welcome to Manrobo. చాలామందికి తెలియని లేదా చూడని నాణాల గురించి చెప్పుకుందాం. ఈ నాణం పంతొమ్మిది వందల యాభై ఐదులో పావలా నాణం. అప్పట్లో పావలా నాణం మీద వన్ బై ఫోర్ అని ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఐదులో పుట్టిన వాళ్ళు కానీ ఈ పావలా నాణాన్ని చూసిన వాళ్ళు కానీ ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ జ్ఞాపకాలు షేర్ చేసుకోండి. అన్నట్టు ఈ పావలాతో మీరేం కొనుక్కున్నారో కూడా చెప్పండి. ఆ తర్వాత క్రమంలో పావలా నాణం రూపు మారింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన నాణం, వీటిని చారానా అని కూడా అనేవాళ్ళు. చార్ అన అంటే నాలుగు అనాలు, అనాకు ఆరు పైసలు, అలా చారానా అంటే ఇరవై నాలుగు పైసలు. కానీ వాడుకలో రూపాయలో నాలుగో వంతుతో సమానం. మాకు తెలిసిన సమాచారం మేరకు రెండు వేల పదకొండు జూన్ ముప్పైన ఇరవై ఐదు పైసల నాణాలు, అంతకన్నా తక్కువ విలువ కలిగిన నాణాలు అధికారికంగా డిమానిటైజ్ చేయబడ్డాయి. ఇందులో మరికొన్ని ఇరవై ఐదు పైసల నాణాలు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అన్నట్టు ఈ నాణాలు ఎవరి దగ్గర అయినా ఉన్నాయా? మీ పెద్దవాళ్ళ దగ్గర ఉండి ఉంటాయి, లేదా వాళ్ళు చూసి ఉంటారు, మీరు ఖర్చు చేసి ఉండవచ్చు. మీరు పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో పుట్టినట్టయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.